నమస్తే, welcome to Drishyam. Ganga జలాన్ని పవిత్రతకు ప్రతీకగా పరిగణిస్తారు. గంగా నదికి భాగీరథి అన్న మరో పేరు కూడా ఉంది. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో ఒక పాదంతో ఆకాశాన్ని ఆక్రమించగా బ్రహ్మదేవుడు ఆ పాదాన్ని నీటితో కడిగాడని, ఆ జలమే విష్ణు పాదోద్భవమై గంగానదిగా ప్రవహించిందని బ్రహ్మవైవర్త పురాణం చెప్తోంది. అంతటి పవిత్రమైన గంగోత్రి నుంచి క్రమంగా గోముఖ్ ఎందుకు తిరోగమనమవుతోంది? గోముఖ్ వచ్చిన ముప్పేంటన్నదే ఇవాల్టి దృశ్యం. తన పితృదేవతలకు పుణ్యగతులు ప్రాప్తింపచేయడానికి భగీరథుడు తపస్సు చేసి గంగను దివు నుంచి భువికి రప్పిస్తాడు. ఆ క్రమంలో శివుడి జటాజూటం నుంచి గంగ భూమి మీద ప్రవహిస్తుంది. అలా హిమాలయాల్లో గంగోత్రి హిమనీనదం దగ్గర ఆవిర్భవించిన గంగా 2500 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. అయితే ఒకప్పుడు గంగోత్రిలోనే ఉండే గోముఖ్ తన ఆకృతి మార్చుకుంటూ వెనక్కి వెళ్తూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తోంది.
జూన్ 2013 ఉత్తరాఖండ్లో విధ్వంసం. దీన్ని తలుచుకుంటే ఇప్పటికీ గుండె వణికిపోతోంది. ప్రకృతి విధ్వంసానికి కేదార్ ఘాట్ పూర్తిగా ధ్వంసమైంది. హిమాలయాల్లో ఈ విధ్వంసం ప్రభావం చాలా కాలం తర్వాత కనిపిస్తోందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రచారం ప్రకారం ఆ భవిష్యవాణి ఇప్పుడు నిజమవుతోందా? హిమాలయాలు మారిపోతున్నాయి. ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. వేగంగా కరిగిపోతున్న హిమానీనదం, శిఖరంపై కనిపిస్తున్న పగుళ్ళు, నివాస స్థానాల నుంచి విచ్ఛిన్నమవుతున్న పర్వతాలు. అంతేకాదు, ఈ ప్రకృతి విధ్వంసం పర్వతాల ముఖచిత్రాన్ని మార్చేస్తోంది. హిమాలయాల్లో ఉద్భవించే గంగానది ఆకారం ఇప్పుడు ఆవు ముఖంలా లేదు. దాని దిశ కూడా మారిపోయింది. అది వేగంగా వెనక్కి జారిపోతోంది.
जब मैं लास्ट टाइम इधर आया था तो गोमुख ग्लेशियर टोटली दूसरी तरह था और आज जो है दूसरी तरफ है।
यहाँ पे गोमुख जो मुख्य धारा निकलती है यहाँ से, वो हर वर्ष कुछ ना कुछ थोड़ी पीछे खिसकती है।
हम लोग ये लॉन्ग टाइम 75 ईयर डेटा को एक साथ में देखते हुए ये देखा है वो 15 to 20 metre per year में पीछे रिट्रीट हो रहा है।
కానీ ఇంతకు ముందెన్నడూ వినని మార్పుల గురించే మా ఈ ఆందోళన. గోముఖ మంచు నల్లగా మారుతుందని చెబుతున్నారు. హిమానీ నదంలో అకస్మాత్తుగా అడవి జంతువులు జతకడుతున్నాయని అంటున్నారు.
यहाँ पे काफ़ी सारा जंतुओं जो है उसको दिखाई पड़ता है, जैसे वरल हुआ, तेंदुआ हुआ, भालू भी है।
अभी सीधा सामना बरल से हुआ है। ये सामने जो आपको जानवर दिख रहा है इसे अंग्रेजी में ब्लू शिप और यहाँ के लोग बरल कहते हैं।
गौमुख जा रहा है कि देवता बहुत गुस्सा में है, इसके बाद गौमुख पीछे जा रहा है।
గోముఖ్ గ్లేసియర్ ఎంత వెనక్కి వెళ్ళిపోయింది? దాని ఆకారం ఎంత మారిపోయింది? అక్కడ మంచు ఎందుకు నల్లబడుతోంది? అడవి జంతువులు ఎక్కడి నుంచొస్తున్నాయి? ఇలా ఎన్నో ప్రశ్నలున్నాయి. కానీ ఇవాళ ఈ ప్రయాణం గోముఖుతో ముగిసిపోదు. దాన్ని దాటి వెళుతుంది శివలింగ పర్వతం వరకు. అక్కడే స్వర్గం నుంచి దిగిన గంగా ప్రవాహాన్ని మహాదేవుడు తన జటాజుటంలో నిలిపాడు.
कहते हैं कि गंगा जी को जो जटाओं में भगवान शिव ने बांध कर रखा था वो ठीक इसी चोटी के ऊपर से उन्होंने छोड़ दिया था।
ఈ రోజు మనం హిమానీ నదం లోతుల్లోకి దిగుదాం. మంచుతో నిండిన ప్రమాదాలతో పోరాడుదాం. ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని వెతుకుదాం. వెతికి తీసుకొద్దాం ఇవాల్టి గోముఖ్ దృశ్యాన్ని. ఉత్తరాఖండ్లోని గంగోత్రి ధాము నుంచి ఈ ప్రయాణం మొదలైంది. ఇక్కడే భాగీరథి నది ఉద్భవించి భూమిని ముద్దాడుతోంది. ఈ నదిని దేవప్రయాగ తర్వాత గంగానదిగా పిలుస్తుంటారు. కానీ గోముఖ్ నుంచి గంగాసాగర్ వరకు ఈ నదిలోని ప్రతి నీటి బొట్టును గంగామాత రూపంగానే భావిస్తుంటారు. వందల ఏళ్ల క్రితం గంగోత్రిలో గోముఖ్ ఉండేదని, కానీ ఇప్పుడు 22 కిలోమీటర్ల దూరంలో ఉందని చెబుతున్నారు.
गंगोत्री मतलब जिस जगह पर सबसे पहले गंगा नदी उतरी, मां गंगा सबसे पहले धरती को जिस जगह पर छुआ था उस जगह को गंगोत्री कहा गया, गंगोत्री धाम। और इसी जगह पर सबसे पहले गौमुख था, गंगोत्री ग्लेशियर। लेकिन अब वो गंगोत्री ग्लेशियर यहां नहीं है, यहां से वो बहुत दूर जा चुका है। और गौमुख जब यहां था, वो आज या फिर कुछ साल पहले की बात नहीं है, वो सदियों पहले की बात है। अब यहां से गौमुख की दूरी 22 किलोमीटर हो गई है, जो हर साल आप उसे ऐसे समझिए कि हर दिन, हर सप्ताह, हर महीने, हर साल गौमुख की दूरी गंगोत्री से बढ़ती चली जा रही है।
గోముఖులో అంతా బాగాలేదని గంగా ప్రవాహం చెబుతోంది. కొన్నేళ్ల క్రితం నదీ ప్రవాహం ఉధృతంగా ఉండేది. ఇప్పుడు ప్రవాహం వెడల్పు కొన్ని మీటర్లు తగ్గిపోయింది. ఇదంతా ఎందుకు జరుగుతుందనే దానికి ఒక్కటే సమాధానం, వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులు. మరి ఈ వాతావరణ మార్పుల ప్రభావం గోముఖుపై ఏ మేరకు చూపింది? అది ఎంత మారిపోయింది? మనం ఇదే కనుక్కోవాల్సి ఉంది. కానీ తగ్గుతున్న నీటి మట్టం, హిమానీ నదం తిరోగమనంపై ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
यहाँ पे गोमुख जो मुख्य धारा निकलती है यहाँ से, वो हर वर्ष कुछ ना कुछ थोड़ी पीछे खिसकती है और वो खाली पीछे ही नहीं खिसकती, जैसे वो पीछे खिसकती है तो एक उसके पीछे सुदर्शन पर्वत है, वो भी हर साल नीचे की साइड होता है। वो हर साल ऐसे ही हो रहा है कि वो गोमुख की जो धारा है वो पीछे खिसकती जा रही है और सुदर्शन पर्वत नीचे होता जा रहा है।
కుంచించుకుపోతున్న గంగా ప్రవాహంపై కొంతమందిలో భిన్నాభిప్రాయాలున్నాయి. ఈ పరిణామాలకు కోపంగా ఉన్న గంగానది తిరిగి స్వర్గంలోకి వెళ్తుందన్నది వారి భావన.
गौमुख जा रहा है कि देवता बहुत गुस्सा में है, इसके बाद गौमुख पीछे जा रहा है।
ఇదంతా ఎందుకు, ఎలా జరుగుతోంది? వీటన్నిటికీ గోముఖుతో సంబంధం ఏంటి? గోముఖ్ దగ్గరే సమాధానం దొరకనుంది. అదే మా గమ్యస్థానం. మేము గంగోత్రి నుంచి చిర్భాస, భోజ్వాస గుండా గోముఖ్ చేరుకోవాల్సి ఉంది. ఇది 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోముఖ్ నుంచి వచ్చే స్వచ్ఛమైన గంగా నీరు పైనుంచి లోయలోకి జాలువారుతోంది.
इस जगह को सूर्यकुंड कहते हैं। स्कंद पुराण में भी इस बात का जिक्र है सूर्यकुंड का, और उसमें बताया यह गया है कि भागीरथी नदी गौमुख से निकलने के बाद, मतलब जिसे गंगा का उद्गम स्थल कहते हैं, वो गौमुख से निकलने के बाद पहली बार दक्षिण दिशा की तरफ मुड़ती है, इसीलिए इस जगह को सूर्यकुंड कहा गया है।
మా గమ్యం గంగోత్రి నుంచి 22 కిలోమీటర్ల దూరం. గోముఖ్ హిమానీ నదం లక్ష్యం. చాలా పజిల్స్ని పరిష్కరించాలి.
గంగా ప్రవాహం మనుషుల నుంచి ఎంత దూరం వెళ్లిపోయిందో ఇవి సూచిస్తున్నాయి. వెనక్కి వెళ్లిన గోముఖ్ జాడలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి.
इसी जगह पर तीसरा गौमुख था। यहाँ भी ग्लेशियर ऐसा दिखता था जैसे गाय का मुख दिख रहा हो ठीक सामने से, लेकिन अब सब बदल गया है। यहाँ चारों तरफ सिर्फ बड़े बड़े पत्थर हैं, नीचे रेत है और ऐसा लगता है जैसे यहाँ कभी कोई ग्लेशियर रहा ही नहीं।
ఈ దట్టమైన అడవిలో మా అడుగులు కొంచెం నెమ్మదించాయి. మేము ఇప్పుడు చిర్భాసలో ఉన్నాం. ఇది గోముఖ మార్గంలో గంగోత్రి తర్వాత రెండవ స్టాప్. నది సమీపానికి చేరిన తర్వాత అక్కడ పరిస్థితిని చూసి నిరాశ కలిగింది. ఒక విశాలమైన నదీ ప్రవాహం ఇప్పుడు చిన్న నీటిధారలా మారిపోయింది. చిర్బాస అడవుల నుంచి బయటకు రాగానే మా అడుగులు రాతి మార్గంపై పడ్డాయి. సవాళ్లతో కూడిన గోముఖ ప్రయాణం ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. అప్పుడే మాకు సుదర్శన పర్వతం కనిపించింది. 6529 మీటర్ల ఎత్తు ఉన్న ఈ పర్వతాన్ని పౌరాణిక గ్రంథాల్లో గోముఖ రక్షణ కవచంగా అభివర్ణించారు.
मेरे ठीक पीछे जो आपको पर्वत दिख रहा होगा इसे सुदर्शन पर्वत कहते हैं और इस पर्वत को लेकर कहा जाता है कि जैसे जैसे गौमुख पीछे की तरफ जाता है इस पर्वत की ऊंचाई भी धीरे धीरे कम होती जा रही है। इसीलिए लोग इस पर्वत और गौमुख को जोड़कर देखते हैं।
కథ అక్కడే వదిలి మేము ముందుకు కదిలాం.
దేవప్రయాగ దగ్గర భాగీరథిలో అలకనంద కలిశాక గంగానదిగా మారుతుంది. అలాంటి గంగమ్మ ఆకారమే ఇప్పుడు మారిపోయింది. ఆవు ముఖంలా ఉండాల్సిన గోముఖ్ గుహలా మారిపోయింది. మారుతున్న వాతావరణ పరిస్థితులే ఇందుకు కారణమన్న ప్రచారం జరుగుతున్నప్పటికీ భక్తుల్లో విశ్వాసం మాత్రం మరోలా ఉంది. మంచు ఉండాల్సిన ప్రదేశంలో మట్టి దిబ్బలుండడం, హిమనీనదం వెనక్కి వెళుతూ ఉండడం విస్తుగొలిపేలా చేస్తోంది.
మేము ముందుకు సాగుతుంటే ఆ ప్రాంత భౌగోళిక స్వరూపం పూర్తిగా మారిపోయింది. అక్కడ పచ్చదనం తగ్గిపోయింది. ఎక్కువగా రాళ్లు కనిపిస్తున్నాయి. అంటే మేము గోముఖ ప్రాంతంలోకి ప్రవేశించాం. కొన్ని సంవత్సరాల క్రితం గోముఖ వెళ్లే మార్గంలో చాలా పెద్ద పర్వతాలు, రాళ్లు ఉండేవి. కానీ ప్రకృతి విధ్వంసం పర్వతాలను ధ్వంసం చేసి మైదానంగా మార్చేసింది.
2013 జూన్ 16, 17 తేదీల్లో విధ్వంసానికి ముందు ఏం జరిగిందంటే, అకస్మాత్తుగా నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. పగలు రాత్రిలా మారిపోయింది. మబ్బులు కమ్ముకోవడంతో చాలా రోజులు భారీ వర్షాలు కురిశాయి. నదులు ఉప్పొంగి వరదలు పోటెత్తాయి. పర్వతాలు, హిమానీ నదాలు కరిగిపోయాయి. చాలా పర్వతాలు, అనేక గ్రామాలు మ్యాప్ నుంచి శాశ్వతంగా మాయమయ్యాయి. దాని ప్రభావం ఈ గోముఖపై స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు మేము గమ్యస్థానానికి చాలా దగ్గరగా ఉన్నాం. గోముఖ్ గ్లేసియర్ 30 కిలోమీటర్ల పొడవు, 4 కిలోమీటర్ల వెడల్పు ఉంది. దానిలో ఒక చిన్న భాగం మన ముందుంది. గ్లేసియర్ నుంచి కారుతున్న ప్రతి చుక్క భాగీరథి అంటే గంగా నదిలో భాగమే. ఇక్కడి నుంచి 2600 కిలోమీటర్ల దూరంలో ఉన్న బంగాళాఖాతం వరకు ప్రవహిస్తుంది. హిమపాతం వల్ల హిమానీనదం ఏర్పడటం, తర్వాత కరిగి నీరుగా మారటం ఇవన్నీ సహజ ప్రక్రియలు. ఈ ప్రక్రియలో అసమతుల్యత ఏర్పడినప్పుడు సమస్య తలెత్తుతుంది. ఈ అసమతుల్యత కారణంగానే గోముఖ్ ఎక్కువగా దెబ్బతింది. వాతావరణ మార్పుల కారణంగా కరిగే దానికంటే హిమపాతం వేగంగా కరుగుతుంది. ఇప్పుడు మనం అక్కడికే వెళుతున్నాం. నీటి సందడే మాకు మార్గం చెబుతుంది. మరికొన్ని అడుగులు ముందుకేశాం. ఎదురుగా గోముఖ్ అద్భుతమైన దృశ్యం ఉంది. ఇది దేశంలోని అత్యంత పవిత్రమైన గంగానది ముఖద్వారం అంటే గోముఖ్. మేము జాగ్రత్తగా గమనించి చూశాం. నిజంగానే దీని ఆకారం మారిపోయింది. ఇప్పుడిది నిజంగా గుహ ఆకారంలా మారిపోయింది.
यही है वो जगह जिसे गौमुख कहते हैं। गाय के मुख जैसा ये पहले दिखता था, हालांकि अब इसका आकार बदल गया है बदलते समय के साथ। लेकिन यहाँ से जो पानी निकलकर सामने आ रहा है, जो ग्लेशियर पिघल रहा है और पानी ऐसे निकलता जा रहा है, इसी पानी को भागीरथी नदी कहते हैं। ये जो हिस्सा है इसी को कहते हैं भागीरथी नदी, जो नदी आगे जाकर देवप्रयाग में गंगा नदी का रूप ले लेती है।
దీని ఆకారం ఇంతకు ముందులా లేకపోయినా నీటి వేగం మాత్రం అలాగే ఉంది. లోపల నుంచి చాలా వేగంగా నీటి ప్రవాహం వస్తోంది.
इसके ठीक सामने कई सारे आपको ऐसे चट्टान दिखेंगे जो बर्फ के चट्टान हैं और ये धीरे धीरे उसके ऊपर से नीचे की तरफ गिरते चले जाते हैं। और जब ये यहाँ गिरते हैं तो सब ऐसे ही इकट्ठे रहते हैं, जैसे आप पहाड़ों पर बड़े बड़े चट्टान देखते हैं पत्थर के, वैसे ये बर्फ के चट्टान हैं। और ये धीरे धीरे यहीं से ऊपर की तरफ से ये नीचे गिरते हैं और इनके नीचे गिरने की वजह से होता यह है कि इसका जो स्थान है वो धीरे धीरे पीछे की तरफ खिसकता चला जाता है।
మేము జాగ్రత్తగా చూశాం. హిమానీ నదం మంచు కొద్దిగా నిస్తేజంగా కనిపించింది. కొన్ని చోట్ల నల్లగా కూడా ఉంది. ప్రజలు బహుశా ఈ మార్పు గురించే మాట్లాడి ఉండి ఉండొచ్చు. దీనికి ప్రత్యేక కారణం ఉంది. ఇక్కడి పర్వతాలలో చాలా మట్టి ఉంది. హిమపాతం తర్వాత ఇది గ్లేసియర్లలో అలాగే ఉండిపోతుంది. ఎప్పుడైతే మంచు కరుగుతుందో అప్పుడు మట్టి కనిపిస్తుంది. మరో వాస్తవం కూడా ఉంది. తక్కువ హిమపాతం వల్ల గోముఖ్ నిరంతరం వెనక్కి తగ్గుతూనే ఉంది.
यहां से गंगोत्री ग्लेशियर करीब 30 किलोमीटर लंबा बचा हुआ है और इसकी चौड़ाई करीब 4 किलोमीटर है। लेकिन जो इसकी रफ्तार है, जिस तरीके से ग्लेशियर पिघलते जा रहे हैं, जिस तरह से ये पीछे की तरफ खिसकता चला जा रहा है, वो लोगों को हैरान जरूर कर रहा है।
గోముఖ్ వెనక్కి వెళ్లడం, మంచు నల్లగా కనిపించడం, హిమానీనదం శిఖరంలో పగుళ్లు రావడం, వీటన్నింటికీ ఒక్కటే కారణం, గ్లోబల్ వార్మింగ్. ఇది గోముఖ్ భవిష్యత్తుపై ఎంత ప్రభావం చూపుతుంది? ఇది అంతరించిపోతుందా? దీని గురించి చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందు చెప్పినట్టు ఈ కథ గోముఖ్ దగ్గర ముగిసిపోదు. మనం ఇంకా ముందుకెళ్దాం. అక్కడ భాగీరథి నదికి సంబంధించిన అనేక సాక్ష్యాలు ఇప్పటికీ ఉన్నాయి. అంతకంటే ముందు ఈ నదికి సంబంధించిన పౌరాణిక కథతో మనం రిఫ్రెష్ అవ్వాలి. శ్రీరాముని పూర్వీకుడైన రాజా భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగామాతను స్వర్గం నుంచి భూమిపైకి పిలిచాడు. శివుడు ఆ గంగా ప్రవాహాన్ని తన జటాజుటంతో ఆపుతాడు. సరిగ్గా 32 రోజుల తర్వాత జటాజుటం నుంచి గంగాధార కింద ఉన్న భూమిని తాకింది. రాజా భగీరథుడు తపస్సు చేసిన పర్వతం ఇదే అంటారు.
सामने जो वो सफेद एक साथ 3 चोटी आपको दिख रही होगी, उसे भागीरथ पर्वत कहते हैं। और ऐसा माना जाता है कि गौमुख के ठीक पीछे जो ग्लेशियर वाला पहाड़ है उसे भागीरथ पर्वत कहते हैं। यही उन्होंने तपस्या की थी और 3 चोटियां इसमें दिखती है, जिसे ब्रह्मा, विष्णु और महेश के नाम से जाना जाता है। साथ ही यहीं पर भागीरथ ने तपस्या की थी और यहीं से शिव से उन्होंने इस बात की आराधना की थी कि आप पृथ्वी पर गंगा मैया के आने से पहले आप उन्हें अपनी जटाओं में बांध लें।
శివుడు గంగామాతను తన జటాజుటంలో ఒడిసిపట్టి వదిలేశాడో ఆ పర్వతం గోముఖ్ వెనక ఉంది. దీన్ని శివలింగ పర్వతం అని పిలుస్తారు. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం. గోముఖ్ వెనుక ప్రాంతం వింతగా ఉంది. చిత్తడి నేలను దాటి ముందుకు సాగాం. అప్పుడు మా ఎదురుగా పురాణ శివలింగ పర్వతం కనిపించింది. విశ్వాసాల ప్రకారం మహాదేవుడు స్వర్గం నుంచి దిగొచ్చిన తర్వాత గంగామాత ప్రవాహాన్ని తన జటాజుటంతో ఇక్కడే ఆపాడు.
ये जो चोटी दिख रही है इसकी कहानी बहुत प्रसिद्ध है। इसे शिवलिंग पहाड़ कहते हैं। शिवलिंग पहाड़ मतलब भगवान शिव का पहाड़। अब आप सोच रहे होंगे कि इसे शिवलिंग पहाड़ क्यों कहते हैं, तो इसके पीछे की कहानी ये बताई जाती है कि भगवान शिव यहीं ऊपर बैठे थे और तब उन्होंने अपनी जटाओं में जो गंगा जी को बांध रखा था, इसी चोटी के ऊपर से उन्होंने छोड़ा था।
శివలింగ పర్వతాన్ని గోముఖులో అత్యంత ఎత్తైన పర్వతంగా పరిగణిస్తారు. దాని శిఖరంపై నుంచి మంచు ఎప్పటికీ అదృశ్యం కాదని చెబుతారు. అందుకే ప్రజలకు దీనిపై గాఢమైన విశ్వాసం ఉంది. అలాగే శిఖరంలో శివుని ఆకారం కనిపిస్తుంది. ఇది గోముఖ్ పూర్తి కథ. ఈ 5 ఆధారాలతోనే గోముఖును చూడటం పూర్తవుతుంది. కానీ మా మిషన్ ఇంకా అసంపూర్ణంగా ఉంది. మాకు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కావాలి. గోముఖ్ నిరంతరం ఎందుకు వెనక్కు కదులుతోంది? దాని వేగమెంత? గోముఖ్ ఇలాగే అంతరించిపోతుందా? ఇదంతా 2013 నాటి విపత్తు ఫలితమా, లేక మరేదైనా కారణముందా? దీనికోసం మేము డెహ్రాడూన్లోని వాడియా హిమాలయ భూవిజ్ఞాన్ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళాం. గత కొన్నేళ్లుగా హిమాలయ గ్లేసియర్స్పై ఇక్కడ శాస్త్రవేత్తలు ప్రత్యేక దృష్టి పెట్టారు. గ్లేసియర్లు సంభవించే మార్పులపై పరిశోధన చేస్తున్నారు. 2013 విపత్తు తర్వాత గోముఖ్ గ్లేసియర్లో చాలా మార్పులు వచ్చాయని నిపుణులు అభిప్రాయపడ్డారు.
वो क्लाइमेट चेंज का वजह से जो ग्लोबल वार्मिंग हो रहा है उसके वजह से हो रहा है। तो जब टेम्परेचर इंक्रीज हो रहा है तो टेम्परेचर इंक्रीजिंग का इफेक्ट यही है जो ग्लेशियर श्रिंक हो रहा है। एंड ये श्रिंक हम लोग भी मेजर करके देखे हैं, जिसको माउथ है एक ग्लेशियर्स का 1935 में जहाँ था, अभी हम लोग जहाँ पर देख रहे हैं कितना मीटर वो पीछे हट के गया है। तो हम लोग ये लॉन्ग टाइम 75 ईयर डेटा को एक साथ में देखते हुए ये देखे हैं वो 15 to 20 metre per year में पीछे रिट्रीट हो रहा है।
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ భయాందోళనలు నిజం కాబోతున్నాయా? గోముఖ్ హిమాలయాల నుండి క్రమంగా అంతరించిపోతుందా? అయితే నిపుణులు మాత్రం దీన్ని తిరస్కరించారు.
ప్రస్తుతానికి గోముఖ్ అంతరించిపోయే ప్రమాదం లేకున్నా గంగా ప్రవాహాన్ని ప్రకృతి ప్రభావితం చేస్తోంది.
అదృశ్యంగా ఉన్న అద్భుతాలకు దృశ్య రూపమివ్వడమే మా ప్రయత్నం. ప్రచారాల వెనుక వాస్తవాలను వెలుగులోకి తీసుకువస్తాం. ఇది ఈ వారం దృశ్యం. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.